నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ప్రస్తుతం నేను కాలిఫోర్నియాలో ఉన్నానండి. పిల్లల దగ్గరికి వచ్చాను. కొంచెం నా బిజీ లైఫ్ నుంచి కొంత బయటకు వచ్చి పిల్లలతో స్పెండ్ చేయాలని. నేను అమెరికాకు వచ్చినప్పుడే దైవ కార్యక్రమాలు మాత్రం చాలా బాగా చేసుకుంటానండి. ఇక్కడ ప్రతి టెంపుల్లో కూడా చాలా బాగా చేస్తారు. ఇక ఇంట్లో కూడా ఏదో ఒక కార్యక్రమం అనేది చేస్తూ ఉంటాను. ఇక ఆలయాలకి మనమే కాదు అందరూ కూడా వెళ్తూ ఉంటారు. అయితే మా అమ్మాయి ఉన్న ప్లేస్కి దగ్గరలో శాన్ రామన్లో ఏంటంటే శ్రీ కర్పగ గణపతి ఆలయం ఉంది. ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు చాలా అంటే చాలా బాగా చేస్తారండి. ఆ ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చాను. రండి, మీరు కూడా నాతో పాటు ఆలయాన్ని దర్శించుకుందరు. అమెరికాలో మన హిందూ దేవాలయాలు చాలా ఉన్నాయండి. ప్రతి ఊరిలో కూడా మనకి దేవాలయాలు ఉంటూనే ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే మన ఇండియన్స్ ఎక్కడైతే ఉంటున్నారో, ఎక్కడైతే హిందువులు ఉంటున్నారో అక్కడ హిందూ ఆలయాలు అనేవి చాలా ఎక్కువగానే రావడం జరుగుతుంది. చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఇక్కడ పూజలు చేయటం అనేది జరుగుతుంది. కాలిఫోర్నియాలో లివర్మూర్ వెంకటేశ్వర స్వామి గుడి తెలియని వారు అంటూ ఉండరు. నేను లాస్ట్ టైం అదొక మంచి వీడియోగా అందించాను. ఈసారి వచ్చినప్పుడు కర్పగ వినాయక ఆలయం అనేది ఉందిటండి. ఆలయం దర్శించుకోవడానికి వెళ్తున్నాను. మీరు కూడా ఈ ఆలయ విశేషాలు తెలుసుకోవచ్చు, రండి. ఇది శాన్ రోమన్లో ఉంది. మా అమ్మాయి ఉన్న ఏరియా డాన్విల్, అక్కడి నుంచి ఒక 15 minutes journey.
సకుటుంబానం క్షేమారోగ్య సిద్ధి శ్రీ మహాగణపతి కర్పక మహాగణపతి పాదారం అష్టోత్తరనామార్చన పూజాం అహం మధ్య కరిష్యే. ఓం గం గణపతే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ కర్పక మహాగణపతే నమః. ఓం కరస్ఫురితమోదకం గణిత శైలజామోదకం గణస్ఫుటమతోదకం గణన విఘ్న విచ్ఛేదకం సమస్త ఫలదాయకం సకల దేవతానాయకం శ్రీ కర్పక వినాయకం భజ. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఔజాయ నమః. ఓం భూతాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. అగ్నిగర్భస్థితే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. వాణీప్రదాయ నమః. ఓం అబ్జాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వధనయాయ నమః. సర్వరీః ప్రియాయ నమః. సర్వాత్మకాయ నమః. సృష్టికర్త్రే నమః. దేవాయ నమః. అనేకార్చితాయ నమః. శివాయ నమః. శుద్ధాయ నమః. బుద్ధిప్రియాయ నమః. శాంతాయ నమః. బ్రహ్మచారిణీ నమః. గజాననాయ నమః. ద్వైమాతురాయ నమః. మునిస్మృత్యాయ నమః. భక్త విఘ్న వినాశకాయ నమః. ఏకదంతాయ నమః. చతుర్భాగవే నమః. చతురాయ నమః. శక్తి సంయుతాయ నమః. లంబో దదాయ నమః. ఓం భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతే దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. భగతే దేవాయ నమః. శ్రీ కర్పగమహా గణపతయే నమో నమః.
మన హిందూ ధర్మంలో ఏదైనా ముఖ్యమైన పని లేదంటే శుభకార్యం తలపెట్టుకున్నప్పుడు లేదా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు గణపతిని పూజించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గణపతిని పూజిస్తే ఏంటంటే అన్ని అడ్డంకులు తొలగిపోతాయని ఆయన మీద మొత్తం భారం వేసి మనం తలపెట్టుకున్న కార్యక్రమాన్ని చాలా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతామండి. నిజం కూడా నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, నా ఊహ తెలిసిన దగ్గర నుంచి శుభకార్యం కానీ ప్రయాణం కానీ ఏదైనా తలపెట్టుకున్నప్పుడు ఆ వినాయకుడికి కనుక మనం ముడుపు కట్టుకున్నాం లేకపోతే ఉండ్రాళ్ళు పోసుకున్నాం ఏదో ఒకటి మనం నమస్కరించుకుంటే ఆయన లేదంటే ఆయన పూజ చేసినా కూడా ఆ కార్యక్రమం ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా పూర్తయిపోతుందండి. ఇక గణపతిని మనం పూజిస్తూ ఉంటాం కదా, మరి గణపతిని పూజించడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, ప్రయోజనాలు ఏంటి అంటే గణపతిని విఘ్నేశ్వరుడు అని కూడా మనం పిలుస్తాం. అంటే అడ్డంకులకు అధిపతి. మనకున్న లైఫ్లో అంటే మనకున్న జీవితంలో ఏదైనా ఇబ్బందులు కానీ లేదంటే ఏదైనా చికాకులు ఉన్నా కానీ గణపతి ఆరాధన చేస్తే తప్పకుండా మనకి ఆయన యొక్క ఆశీర్వాదం అంటే ఆయన యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇక ఏదైనా కొత్తగా వ్యాపారం, వివాహం, ప్రయాణం ఇలాంటివి ప్రారంభించే ముందు గణపతిని పూజించి మనం ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ కార్యం విజయవంతంగా పూర్తవుతుంది. ఇక పిల్లలు గణపతిని గనక పూజించినట్లయితే ఆయన్ని పూజించడం వలన పిల్లలకి జ్ఞానం మరియు తెలివితేటలు వస్తాయండి. ఎందుకంటే ఆయన జ్ఞానానికి మరియు బుద్ధికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. ఇక తరువాత గణపతి ఆరాధన మనం చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. గణపతిని మనం భక్తితో పూజించడం వలన మన మనసు శరీరం కూడా ప్రశాంతంగా ఉంటాయి. మనలో ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా దూరం అయిపోతాయి. శ్రీ కర్పగ వినాయక స్వామి ఆలయంలో శివ పార్వతుల్ని దర్శించుకోవచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వల్లి దేవసేన సమేతంగా ఉన్నారు. ఇక వినాయకుడు కూడా సిద్ధి బుద్ధి సమేతంగా ఉత్సవ విగ్రహాలు లాంటివి ఉంటాయండి. ఇక్కడ చాలా ప్రత్యేక కార్యక్రమాలు వంటివి కూడా జరుపుతూ ఉంటారు. అలాగే మీరు ఆలయానికి వెళ్ళాలి అని అనుకుంటే కనుక స్క్రీన్ పైన నేను వారి నెంబర్ ఇస్తాను కాబట్టి ఆలయ సమయాలు తెలుసుకుని కూడా వెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి అన్నీ కూడా, విగ్రహాల నుంచి పూజా విధానం వరకు కూడా. అక్కడ మనం కాసేపు కూర్చుంటే చాలు, ఏ కార్యక్రమంలో మనం పాల్గొన్నా కూడా మనసుకు ప్రశాంతంగా అనిపించిందండి. మామూలుగానే వినాయకుడు అంటే నాకు చాలా ఇష్టం. ఏ చిన్న పని ఏది తలపెట్టుకున్నా కూడా వినాయకుడికి నమస్కరించుకుంది బయటికి వెళ్ళను. వ్యాపారస్తులైతే కనుక వారు వారి వ్యాపార స్థలానికి వెళ్లే ముందు ప్రతిరోజు కూడా వినాయకుడికి నమస్కరించుకుని, మీ దగ్గర ఉంటే కనుక మీకు మీ పెరట్లో కానీ లేకపోతే మీరు మార్కెట్ నుంచి తెచ్చుకున్న పూలైనా సరే తెల్లని పుష్పాన్ని ఆ స్వామి పాదాల ముందు ఉంచి మీరు వెళ్ళండి. తప్పకుండా మీరు వెళ్ళిన కార్యం విజయవంతం అవుతుంది. అది నా అనుభవంతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఏదైనా ఏ దైవం పూజ చేసినా కూడా నమ్మకం, శ్రద్ధ, భక్తి అనేవి ఉండాలి. ఇక వినాయకుడికి సంబంధించి ఏంటంటే నవరాత్రుల్లో మనం ఎంత బాగా ఆయన ఉత్సాహం పిల్లలు వాడవాడలా ఎంత బాగా చేస్తారో తెలుసు. వినాయకుడిని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆరాధిస్తారండి. ఇక వినాయకుడి పూజా విధానానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ప్రతి బుధవారం వినాయకుడిని ఆరాధించడం, లేదంటే దగ్గరలో ఉన్న వినాయక ఆలయాలకు వెళ్తూ ఉండడం, ఏదైనా మంచి పని తలపెట్టుకున్నప్పుడు వినాయకుడికి నమస్కరించుకోవటం, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు నమస్కరించుకుని వెళ్ళడం, ఇలాంటివి అలవాటు చేసుకుంటే తప్పకుండా మనం మంచి ఫలితాన్ని పొందుతాం. ఇక విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడిని కూడా మనం నిత్యం ఆరాధిస్తే మంచి ఫలితాలు పొందుతామండి. అలా కూడా కాకుండా కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఉంటారు. పిల్లలకి విద్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అటువంటి వారు కూడా వినాయకుడు ఆరాధన చేస్తే తప్పకుండా వారు మంచి దారిలో పడతారు. ఇక వృత్తిలో సమస్యలు ఎదుర్కొంటున్న వారు కావచ్చు, వైవాహిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు కావచ్చు, సంతాన సమస్యలు ఎదుర్కొంటున్న వారు కావచ్చు, ఇలా వారి వారి సమస్యను బట్టి ఆ స్వామికి నమస్కరించుకుని ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయి, లేదంటే అటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి శుభం జరగాలి అని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే తప్పకుండా ఆ వినాయకుడు కరుణిస్తాడు. నాకు అంటే నేను లివర్మూర్ వెంకటేశ్వర స్వామి గుడికి ఎప్పుడు వచ్చినా కూడా కాలిఫోర్నియా వస్తే వెళ్ళడం జరుగుతుందండి. అది మనం లాస్ట్ టైం చూసేసాం కాబట్టి ఈసారి వినాయకుడు ఆలయాన్ని మీకు అందించాలనుకున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఇటువైపు అంటే బే ఏరియా వైపు కాలిఫోర్నియా అలా వస్తే ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. నమస్తే.